పాన్ ఇండియా వ్యాప్తంగా త్రిముఖ సినిమా ట్రైలర్ కు విశేష ఆదరణ రావడంతో ఆ చిత్ర యూనిట్ ప్రమోషన్స్ tirupati లో జరుపుకున్నారు. త్రిముఖ ట్రైలర్ పాన్ ఇండియా వ్యాప్తంగా విశేష ఆదరణ రావడంతో ఆ చిత్ర యూనిట్ ప్రమోషన్స్ tirupati లో జరుపుకున్నారు. అకిరా డ్రీమ్ క్రియేషన్స్ లో యోగేష్ హీరోగా, అకృతి అగర్వాల్ హీరోయిన్ గా జనవరి రెండున విడుదల కాబోతున్న త్రిముఖ మూవీ సస్పెన్స్ సైకాలజికల్ థ్రిల్లర్ మూవీగా అందరినీ ఆకట్టుకుంటుందని ఆ మూవీ ప్రొడ్యూసర్ మత్తాలి సత్యశ్రీదేవి తెలిపారు. ఈ మూవీలో ఏసీపీ శివాని పాత్రలో సన్నీ లియోన్ పర్ఫార్మెన్స్ విశేషంగా ఆకట్టుకుంటుందని ఆ చిత్ర యూనిట్ తెలిపారు. ఆ చిత్ర డైరెక్టర్ రాజేశ్వర్ తొలి చిత్రం కావడంతో అందరూ నచ్చే కథాంశంతో విడుదల చేయబోతున్నామన్నారు. చిత్రంలో అందరూ కొత్తవారు అయినప్పటికీ నటనలో విశేష ప్రతిభ కనబరిచారని అన్నారు. తప్పక ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని అన్నారు.
ఇది సేమ్ సన్నీ లియోన్ గారు వన్ ఆఫ్ the లీడ్గా చేశారు ప్రాజెక్ట్లో. హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ భాషలో కూడా చేశాము ప్రాజెక్ట్ని. తెలుగులో జనవరి సెకండ్ రిలీజ్ కాబోతుంది. Almost four hundred plus theatres plan చేస్తున్నాము, single screens across both states. మన స్- హి- హిందీలో సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్ గారు అభిజిత్గా చాలామందికి తెలిసి ఉంటారు. సిఐడి సిరీస్లో హిందీ, బాలీవుడ్ ఆయన ఆయన తెలుగులో ఫస్ట్ టైం మన మూవీతోనే తెలుగు అరంగేట్రం చేస్తున్నారు. So he's launching in Telugu from with our movie. ఇంతకు ముందు కూడా ఆయనకి రవితేజ గారి మూవీ, ఇంకా చాలా మూవీస్ వచ్చినా కానీ ఆయన స్టోరీ పరంగా, క్యారెక్టర్ పరంగా ఇంపార్టెంట్ అని చెప్పి తెలుగులో ఇప్పుడు దాకా అది చేయలేదు. ఆయన హృతిక్ రోషన్ మూవీలో మెయిన్ మెయిన్ విలన్గా చాలా మూవీస్ చేశారు. బాలీవుడ్ ఆడియన్స్కి చాలామందికి it's a very well known face C I D Abhijit గారు. So he joined our project as one of the main characters. Almost story అంతా ఆయన చుట్టూ తిరిగే ఒక మెయిన్ రోల్ ఆయన చేశారు, సన్నీ లియోన్ గారు కానీ, సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్ గారు కానీ. అండ్ తెలుగులో అందరూ మన బాగా సుపరిచితులే, ప్రవీణ్ గారు, షకలక శంకర్, చిత్రం సీను, అశు రెడ్డి అండ్ సుమన్ గారు, రవిప్రకాష్ గారు, ఆల్మోస్ట్ అందరూ కూడా it's a very big casting. అంటే చాలా పెద్దవాళ్ళందరూ ఈ ప్రాజెక్ట్కి కలిసి పనిచేశారు.
టీజర్ రిలీజ్ అయింది, గ్లింప్స్ రిలీజ్ అయింది. ప్రతి ఒక్కటి కూడా ఎంతో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక ఇంపార్టెంట్ సాంగ్, ఒక వైబ్ ఇచ్చే సాంగ్ని రిలీజ్ చేయడం జరిగింది. సన్నీ లియోన్ గారు అందులో లీడ్ చేశారు. ఆ సాంగ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, వైరల్ కాబోతుంది. ఆల్రెడీ చూసుంటారు. దాంట్లో ఆ బీట్, ఎలక్ట్రిక్ బీట్స్ కానీ, ఆ లిరిక్స్, క్యాచీ లిరిక్స్ కానీ అందరికీ రీచ్ అయ్యే విధంగా ఉన్నాయి. రేపు థర్టీ ఫస్ట్ నైట్ ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఒక డ్యాన్స్ వైబింగ్ సాంగ్ లాగా కాబోతుంది. సో ఇలా ఇలా అన్ని ఎలిమెంట్స్, ఒక సాంగ్, నాలుగు సాంగ్స్ కానీ, ఏ దానికదే ఒక ఐటమ్ సాంగ్, ఒక లవ్ సాంగ్, ఒక సాడ్ సాంగ్, ఒక థీమ్ సాంగ్, అలాగే స్టోరీ కానీ ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా కష్టం పడి, ఆ, ఎక్కడ ఏ పాయింట్ మిస్ అవ్వకుండా, ఎవరు ఇది లేదే అని ఫీల్ అవ్వకుండా ఆ, జాగ్రత్తగా ప్లాన్ చేసి తీసామండి. మీ అందరి సపోర్ట్ కావాలి. కొత్త వాళ్ళం, డైరెక్టర్గా నేను కానీ, హీరోగా యోగేష్ కానీ, ప్రొడ్యూసర్గా మేడం కానీ, అందరం కొత్త వాళ్ళం, ఇండస్ట్రీకి వచ్చాం. మీ మీ సపోర్ట్ అందరికంటే పెద్ద సపోర్ట్ ఇచ్చేది మీరు. మా సినిమాని ఆ, జనాల్లోకి తీసుకెళ్లే బాధ్యత తీసుకున్నందుకు ధన్యవాదాలండి.